అవినీతికి తావులేని పాలన అందించడమే ప్రభుత్వ లక్ష్యమని, మాటల ప్రభుత్వం కాదిది చేతల ప్రభుత్వమని అన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు. అవినీతికి తావులేని స్వచ్ఛమైన పాలనను ప్రజలకు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు అన్నారు. సుల్తానాబాద్ మండల కేంద్రంలోని ఎస్వీఆర్ గార్డెన్లో మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన యాభై తొమ్మిది మంది కళ్యాణలక్ష్మికి, తొమ్మిది మంది షాదీ ముబారక్ చెక్లను పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరామారావు స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకైనా అర్హత ఉంటేనే, పేదోళ్ళు అయితేనే, గుడిసె అయితేనే, ఇల్లు లేకుంటేనే ఇల్లు ఇచ్చే కార్యక్రమం నడుస్తుంది. అటువంటిది లేకుండా ఇల్లు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయం. అటువంటి పరిస్థితి నేను కానీ మా నాయకులు కానీ ఎవరు చేయరు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒకటేసారి వంద రెండు వందలు ఇచ్చే పరిస్థితి లేదు. కారణం ఏంది? కారణం ఏంది? ఆరు రెండు వేలు ఉండే, తర్వాత లాస్ట్ రెండు వేల పద్నాలుగు వచ్చి డెబ్బై వేలు అయింది. దానికన్నా ముందు పదిహేడు వేల ఐదు వందలు ఉండే, కానీ వాళ్ళ ఐదు లక్షల ఇల్లు.
మొహమ్మద్ పర్వీన్, కల్వాల గ్రామస్తులు ముందుకు రాగలరు. మెరుగు రాజమ్మ, బండి జమున, గంట్ల సుజాత.
అరవై ఎనిమిది అరవై ఎనిమిది చెట్లు ఇప్పుడు ఇవ్వబడతా ఉంటుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా తల్లులు కూడా మీరందరూ కూడా ఆలోచన చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఏడు మాసాలైంది ప్రభుత్వం వచ్చి, ఇప్పుడు ఎనిమిదో నెల నడుస్తూ ఉంది. ఈ ఎనిమిది నెలల్లో దాదాపు వంద రోజుల పైచిలకు ఎన్నికల కోడే ఉంది. మిగతా ఈ నూట ఇరవై రోజులలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేసింది. మరి ప్రధానంగా ఇవాళ మహిళలందరికీ ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం కానీ, ఐదు లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని పది లక్షలు చేయడం కానీ, ప్రతి ఇంటికి పేద ఇంటికి జీరో కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల లోపు ప్రతి ఇంటికి ఇవ్వడం, దాంతోపాటు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పి ఆనాడు మీకు హామీ ఇచ్చి మీ అకౌంట్లలో గ్యాస్ సిలిండర్ డబ్బులు వేయడం, మరి అన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. ఇవే కాకుండా త్వరలో ఇందిరమ్మ ఇల్లు కూడా ఆనాడు చెప్పినాం ఇల్లు ఇస్తామని చెప్పి, ఇందిరమ్మ ఇల్లు కూడా ఐదు లక్షల ఇల్లు త్వరలోనే, అతి తొందరలోనే ఎవరైతే ఇల్లు లేనటువంటి పేదలు ఉన్నారో, ఒక గుంట జాగా ఉన్న వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది. మరి గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు.